నమస్కారం, నా పేరు శ్రీనివాస్ సిరిమల్లి, మీరు చూస్తున్నారు TS TV news.
నమస్కారం, నేను రాజు గాజేంగి, భివండి యొక్క అఖిల పద్మశాలి సమాజం యొక్క కార్యాధ్యక్షుడు. ప్రప్రథమంగా మీకు స్వాగతం చేస్తున్నా మీ టీంకు. మీరు ఏదైతే అడిగారో భివండిలో ప్రజలకు, ఇక్కడ ఉన్న ప్రాంతీయులకు, తెలుగు వారికి ఏమేమి అవసరాలు ఉన్నాయని, అందులో ముఖ్యంగా భివండి టెక్స్టైల్ ఇండస్ట్రీకి పా చాలా పెద్ద ఎత్తున ఏషియా ఖండంలో పేరుగాంచిన భివండి సిటీ. ఈ సిటీలో ప్రస్తుతం టెక్స్టైల్ ఆ, దిగజారిపోతుంది. అందుగురించి ఇక్కడ ప్రజలకు ఉత్పత్తి మంచి కల్పించాలంటే టెక్స్టైల్ పార్క్లు భివండి అందుబాటులో ఉన్న స్థలంలో అవసరం ఉంది. అందులో పరప్రాంతం నుంచి వచ్చిన మన తెలుగువారే కానీ, యూపీ నుంచి వచ్చిన ఆ, యూపీ వారికి లేకుంటే పరప్రాంతం నుంచి వచ్చిన వారికి సెపరేట్ టెక్స్టైల్ పార్క్స్ ఒకవేళ గవర్నమెంట్ చేస్తే అందులో ఇండస్ట్రీలు పెట్టుకొని మళ్ళీ సర్వైవ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అంతేకాకుండా ఏ యువకులు ఉన్నారు, వీళ్లకు ఏదైతే జాబ్స్ ఆపర్చునిటీ దీని గురించి చాలా అవసరం ఉంది. ఎందుకంటే చాలా ఎత్తుకు మనవారు చదువుకుంటారు, కానీ జాబ్ గురించి వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళిపోవడం వలసి వస్తుంది. అందు గురించి ఏదైతే వాళ్లకు ఖర్చులు ఇవి అఫోర్డబుల్ అయితే లేవు. ఎక్కడనైతే ఫ్యామిలీ ఉంటుందో అక్కడి నుంచెల్లే జాబ్ దగ్గర ఉంటే వాళ్ళకు ఎక్స్ట్రా ఎక్స్పెన్సెస్ బేర్ చేసుకోబడేది. అందు గురించి అందుబాటులోనే వాళ్లకు జాబ్ ఫెసిలిటీస్ సుతా వేరే గవర్నమెంట్ నుంచి ఆ, చేసే అవసరం ఉంది భివండిలో. ఈ భివండిలో మన స్వతంత్రం వచ్చే కంటే ఫస్ట్ నుంచి మన భివండి వారు, మన తెలుగు ప్రజలు భివండిలో ఉంటుండ్రు. అందుగురించి ఒక మహిళలకు కానీ మన సమాజం వారికి కానీ ఒక మంచి ప్లేస్, పద్మశాలి భవనం అసొంటిది, తెలుగు భవనం అసొంటిది, ఇటువంటి భవనం సుత ఠానా డిస్టిక్లో మనకు చాలా అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ చిన్న చిన్న ఇండ్లలో ప్రజలు ఉంటారు. వారికి ఏమైనా కార్యక్రమాలు చేసుకునేది ఉన్నా, ఏమన్నా మీటింగ్ చేసుకున్నా, ఏమైనా సభ చేసుకునేది ఉన్నా కానీ పెద్ద భవనము అవసరం ఉంది. అటువంటి భవనం సుత మన తెలుగు ప్రజలకు అవసరం ఉన్నట్టు నేను భావిస్తున్నాను. అంతేకాకుండా ఏ గవర్నమెంట్ అయితే వస్తుందో అన్ని జాతులను, అన్ని ధర్మాలను చక్కగా చూసుకొని అందరికీ అనుకూలంగా ఉండే గవర్నమెంట్ ఇక్కడ రావాలని ప్రజలు సుత కోరుకుంటున్నారు. అదేవిధంగా మేము సుత కోరుకుంటున్నాము. అందుకు ఒకటే, ప్రతి ఒక్కరిపై దృష్టి ఉండాలి. గవర్నమెంట్ ఏ ఇండస్ట్రీకి ఏమేమి అవసరం, ఇప్పుడు ఇక్కడ ఉన్న ఇప్పుడున్న ఇండస్ట్రీలో పవర్ లూమ్లు అట్లే ఉన్నాయి మిగలాలంటే గవర్నమెంట్ టెండర్స్ ఏదైతే తెలంగాణలో బతుకమ్మ చీరలు లాంటి ఒకటి అక్కడ సంజీవని సిరిసిల్ల వారికి ఇచ్చారు, అదేవిధంగా భివండి వారికి కూడా ఇటువంటి ఆ, భలే ఆ, ఫార్మర్స్కు లేకుంటే లేడీస్కు వాళ్ళకు అవసరం ఉన్న దుస్తులు, బట్టలు ఇవి భీవండి నుంచి తయారు చేసుకోవాలి. రైల్వేకి అవసరం ఉన్న ఏదైతే బట్ట ఉంటుందో అవి సుత బెడ్షీట్లే లేకుంటే పిల్లోస్, టావెల్స్ ఇవి సుత భీవండి నుంచి ఆర్డర్ కావాలని మేము గవర్నమెంట్ కోరుతున్నాం.
దీన్ని ఏమన్నా అడిగారా గవర్నమెంట్లో? ఇంతకుముందు ఉన్న గవర్నమెంట్లో అడిగారా? వాళ్ళ నుంచి ఎలాంటి రెస్పాన్స్ ఉంది?
చాలా మటుకు మేము అడిగాము, కానీ ఇంతవరకు అంత పెద్ద ఎత్తున ఇది మాకు ఫెసిలిటీస్ దొరకలే. అంతేకాకుండా మన ఏదైతే పద్మశాలి సమాజం ఉందో ఇది ఇక్కడ స్పెషల్ బ్యాక్వర్డ్ క్లాసులు వస్తుంది. ఇట్లా తెలంగాణలో ఎస్సీలు వస్తుంది, ఆల్ ఓవర్ ఇండియాలో ఓబీసీలు వస్తుంది. మనం ఇక్కడ ఎస్బీసీలు వస్తుంది. హెచ్బీసీకి టూ పర్సెంట్ కోటా ఉంది. దీనిలో సుధా మెడికల్ మనకు ఆ టూ పర్సెంట్ కోటా మనకు దొరకటం లేదు. ఫీజు రియంబర్స్మెంట్ గురించి ఆ, చాలా ఇబ్బందులు అవుతున్నాయి. వ్యాలిడిటీ గురించి సుత, వ్యాలిడిటీ అంటే ఒకటి కాస్ట్ వ్యాలిడిటీ అని ఉంటుంది. అది బిఫోర్ నైన్టీన్ సిక్స్టీ ఫోర్ వాళ్ళకు ప్రూఫ్స్ ఇవ్వాలి. మనవారు పొట్ట పట్టుకొని ప- పరప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళ దగ్గర ఎవిడెన్సెస్ లేవు. వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అంతకంటే ఫస్ట్ నుంచి ఉన్నారు, కానీ ఎవిడెన్సెస్ లేవు వాళ్ళ దగ్గర. అందుగురించి వాళ్ళకు సర్టిఫికేట్ తీసుకోవచ్చు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. దాని సర్టిఫికేట్ ఇచ్చుడు సుత సులభంగా వాళ్ళు పద్మశాలి వాళ్ళు అని ఒకటి చూసి వాళ్ళ దగ్గర ఏమైనా అఫిడవిట్ తీసుకొని వాళ్ళకు కాస్ట్ వ్యాలిడిటీ చేసేయాలని సుత నేను గవర్నమెంట్ కోరుతాను.
ప్రజెంట్ ఇప్పుడు భీవండిలో ఎన్ని పరిశ్రమలు ఉన్నాయి? ఎన్ని ఎంతవరకు అది సస్టైన్ అవ్వగలుగుతుంది?
భివండిలో పరిశ్రమలు అంటే ఈ పైలా ఓన్లీ టెక్స్టైల్ ఉండే, కానీ ఇప్పుడు వివిధ పరిశ్రమలలో సుత మన వాళ్ళు వెళ్ళిండ్రు. సస్టైన్ దానికి టెక్స్టైల్ను మనం ఆ, కాపాడు. ఇక్కడ ఒక మూడు లక్షల పవర్ లూమ్స్ ఉంటాయి ఇప్పుడు సుత. పై పైలా ఆరు ఏడు లక్షలు ఉండే, తర్వాత కొలాప్స్ ఇప్పుడు మూడు లక్షల పవర్ లూమ్స్ వరకు సుత మన భివండిలో ఉన్నాయి. అందులో లక్ష పవర్ లూమ్స్ మన తెలుగు వారియే ఉంటాయి. నుంచి వీళ్ళకు సర్వైవ్ చేయాల్సిన అవసరం ఉంది.